అందరికీ నమస్కారం. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పింఛన్ల పంపిణీ మొదలైంది. రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయ ఉద్యోగులు ఇంటింటికి వెళ్లి పెన్షన్లను లబ్ధిదారులకు అందజేయడం జరిగింది. ఇప్పటికే సుమారు 90% పెన్షన్లను పూర్తి చేయడం జరిగింది. ఈరోజు ఉదయం సీఎం చంద్రబాబు నాయుడు గారు తెల్లవారుజామున వెళ్లి సచివాలయం అధికారులతో కలిసి స్వయంగా తన చేతుల మీద పెన్షన్ అందించడం జరిగింది. గతంలో చెప్పిన విధంగా వితంతువులకు 4000 రూపాయలు, వికలాంగులకు 6000 రూపాయలు, వృద్ధాప్య పెన్షన్ 4000 రూపాయలు, ఏప్రిల్, మే, జూన్ నెలకు 1000 రూపాయల చొప్పున కలిపి ఈరోజు వితంతువులకు, వృద్ధాప్య పెన్షన్, డప్పు కళాకారులకు, చేనేత కార్మికులకు, వివిధ రకాల పెన్షన్దారులకు అంతా కలిపి 7000 రూపాయలు ఇవ్వడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు కూడా పిఠాపురంలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అలాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వాలంటీర్ల ద్వారా పెన్షన్ పంచేవారు. ఇప్పుడు వాలంటీర్స్ లేరు కాబట్టి సచివాలయ ఉద్యోగుల ద్వారా పెన్షన్ పంచడం జరిగింది. వాలంటీర్ పెంచ పంపడం, వాలంటీర్స్ వ్యవస్థ వలన పెన్షన్ ఇస్తే బాగుంటుందా, లేదా సచివాలయం ఉద్యోగుల ద్వారా పెన్షన్ పంపిణీ చేయడం బాగుందా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. జై హింద్.